మంచిర్యాల జిల్లా కవ్వాల్ అభయారణ్యం గాంధారి వనం పక్షుల కిలకిల రావాలతో కొత్త శోభను సంతరించుకుంది. వలస వస్తున్న పులులే కాదు, పక్షులు సైతం కవ్వాల్ టైగర్ జోన్లోకి ప్రకృతి ప్రేమికులకు స్వాగతం పలుకుతున్నాయి. వందల రకాల పక్షులు, విభిన్న రకాల వన్యప్రాణులు, వలస వస్తున్న విదేశీ పక్షులు ప్రకృతి ప్రేమికుల కెమెరాల్లో అందంగా బందీ అవుతున్నాయి. కవ్వాల్ టైగర్ జోన్ పరిధిలో సాగుతున్న బర్డ్‌ఫెస్టివల్ అటు విద్యార్థులకు ఇటు పక్షి ప్రేమికులకు నయనానందాన్ని కలిగిస్తున్నాయి. కవ్వాల్ టైగర్ రిజర్వ్ గోదావరి పరివాహక ప్రాంతంలో పక్షి వైవిధ్యం సంరక్షణపై ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు మార్చి ఒకటి రెండు తేదీల్లో రెండు రోజుల పాటు బర్డ్‌ఫెస్టివల్ నిర్వహిస్తోంది అటవీశాఖ. మంచిర్యాల జిల్లా అటవీశాఖ నిర్వహిస్తున్న ఈ పక్షుల పండగకు మంచి స్పందన లభిస్తోంది. ములుగు జిల్లా, సిద్దిపేట జిల్లా అటవీ కళాశాలల పరిశోధనా సంస్థ విద్యార్థులు తెల్లవారుజాము నుంచి అటవీ ప్రాంతంలో కలియ తిరిగారు. తెలంగాణ అటవీశాఖ, డబ్ల్యూడబ్ల్యూఎఫ్ ఇండియా సంయుక్తంగా మంచిర్యాల కలెక్టరేట్ వద్ద ఫెస్టివల్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రముఖ పక్షి శాస్త్రవేత్తలు, నిపుణుల ద్వారా విద్యార్థులు, అటవీశాఖ సిబ్బందికి ప్రత్యేకంగా వర్క్షాపులు నిర్వహిస్తోంది అటవీశాఖ. గాంధారి వనంలోకి విద్యార్థులను పక్షుల సందర్శనకు తీసుకెళ్లారు. లేలేత కిరణాలు పడుతున్న శుభోదయంలో పక్షుల కిలకిల రావాలను తమ కెమెరాల్లో బంధించి మురిసిపోయారు పక్షి ప్రేమికులు, విద్యార్థులు.
ఇవాళ మాకు ఇక్కడ కవ్వాల్లో బర్డ్‌ఫెస్టివల్ జరుగుతుంది. సో మాకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇన్వైట్ ఇన్వైట్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి మేము సిక్స్ ఓ క్లాక్ వరకు రీచ్ అయిపోయాము. అండ్ సిక్స్ ఓ క్లాక్కి ఇక్కడికి వచ్చాక ఇక్కడ వాటర్ ఏరియాకి తీసుకెళ్లారు. లైక్ వెట్లాండ్లా ఉంది, అక్కడ బర్డ్స్ సైట్ చేసాము. అండ్ ఆల్సో ఇది స్ప్రింగ్ సీజన్, లైక్ ఫ్లవరింగ్ అనేది ఉంది. బాంబాక్సిబా ఇంకా స్టెర్క్యులా యూరెన్స్ ఇంకా వేప చెట్టుకి పూత రావడంతో ఫ్లవరింగ్ ప్లాంట్స్కి బాగా బర్డ్స్ అట్రాక్ట్ అయిపోతున్నాయి. సో మేము అక్కడ బర్డ్ సైటింగ్ చేసాం, కొన్ని ర్యాప్టర్స్ చూసాము. అండ్ అండ్ ఆల్సో వాటితో పాటు ఇక్కడ ఉన్న వృక్షాలు కూడా కొన్ని ఐడెంటిఫై చేశాము. ఇది as a P H D student and M S C like B S C వాళ్ళకి బాగా అవేర్నెస్గా ఉంటుంది.
ఇక్కడ ఏర్పాటు చేసిన బర్డ్‌ఫెస్టివల్ భాగంగా రెండు రోజుల ప్రోగ్రాంలో భాగంగా ఇలా ఫీల్డ్ విజిట్కి మన పాత మంచిర్యాల సెక్షన్లో తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్న పక్షులు వీరికి ఎఫ్సిఆర్ఐ ములుగు కాలేజీ నుంచి బీఎస్సీ స్టూడెంట్స్ మరియు పిహెచ్డి స్టూడెంట్స్ను ఇక్కడ తీసుకురావడం జరిగింది. వాళ్ళకి పక్షుల యొక్క ప్రాముఖ్యత ప్లస్ వాటి ఎలా బర్డింగ్ మనం వాటిని చూడడం, గుర్తుపట్టడం అన్నీ వాళ్ళకి స్టూడెంట్స్కి తెలపడం ఒకటి, ప్లస్ వాటి వల్ల లాభాలు మనకు అన్నీ తెలియడం కోసం ఇక్కడికి ఫీల్డ్ విజిట్ తీసుకురావడం జరిగింది. తర్వాత క్లాస్ సెషన్స్ కూడా ఉంటుంది, వాటిని ఎట్లా గుర్తుపట్టడం దాని గురించి కూడా అక్కడ మన క్లాస్ ఉంటుంది.